సాహితి ఆఫీస్ నుండి త్వరగా బయటకు వచ్చింది. సాయంత్రం గాలిలో డస్ట్, హీట్, చెంపలపై చిన్న చెమట పట్ట ఆమె నడక స్టడీ, కాన్ఫిడెంట్. ఇకపై ఓవర్ టైమ్ చెయ్యను. నా జీవితం నేనే కంట్రోల్లో పెట్టాలి అని తనలో తాను నిర్ణయం తీసుకుంటూ రోడ్డుపై బస్టాప్ వైపు నడిచింది. అదే సమయంలో ఒక బ్లాక్ కలర్ కార్ ఆమె ముందే బ్రేక్ వేసింది. సాహితి ఒక్కసారిగా వెనక్కి వెళ్ళింది. డస్ట్ ఆమెపై చిందింది. హో గ్రేట్ అని ఆమె చిరాకుతో అంది. కారు డోర్ తెరుచుకుంది. లోపల నుండి బయటకు దిగాడు. అతనే విహాన్. ఖచ్చితంగా కూర్చున్న షార్ప్ పొడవాటి చూపు, ఎక్స్ప్రెసివ్ యాటిట్యూడ్. ఆమె వైపు ఒకసారి చూసి రోడ్డు మధ్య నడవాల్సిందేనా అన్నాడు. సాహితి భ్రుకుటి ఎత్తింది. నేను ఫుట్ పాత్ పైనే నడిచాను. నువ్వే రోడ్డుకి అడ్డొచ్చావు. విహాన్ తల ఒరిగించి ఆమెను చూస్తూ నవ్వాడు. ఆ నవ్వులో స్లైట్ అరోగెన్స్, స్లైట్ టీజ్, పూర్తిగా రిచ్ బాయ్ యాటిట్యూడ్. పక్కకు జరగడం అంత కష్టమా అన్నాడు అతను. సాహితి కోపంతో కష్టమా? నువ్వు డస్ట్ ఎగరేయటం చూడటం నాకు ఈజీ కాదు. విహాన్ భుజాలు పైకి లేపాడు. అది కారు పని. నీ మీద ఎగిరిందంటే కారుకు కూడా టేస్ట్ ఉందేమో. సాహితి నీ కార్ టేస్ట్ కంటే నీ యాటిట్యూడ్ ఎక్కువ ప్రాబ్లం. విహాన్ నవ్వేశాడు. ఆమె యాటిట్యూడ్ అతన్ని అనోయ్గా చేస్తుంది. అలాగే ఆకట్టుకుంటుంది కూడా. అంటే నువ్వు నన్ను ఇష్టం పట్టలేదా అని స్మోక్ సీరియస్గా అడిగాడు. సాహితి చేతులు క్రాస్ చేసి నీ గురించి నా అభిప్రాయం ఇంప్రూవ్ అయ్యేలా నువ్వేం చేయాలి? నీకు ఐడియా ఉందా? విహాన్ దగ్గరకు ఒక్క అడుగు పెట్టాడు. ఆమె కళ్ళల్లోకి నేరుగా చూశాడు. చెప్పు. అతని స్వరం కామ్ కానీ ఇంటెన్స్. సాహితి అతని చూపు తట్టుకోలేక పక్కకు చూసింది. ముందుగా పక్క వాళ్ళను తక్కువగా చూడకుండా ఉండాలి. విహాన్ నిమిషం పాటు ఆమెను చూస్తూ నిశ్శబ్దంగా నిలబడ్డాడు. ఆమె మాట అతన్ని తాకింది. ఎవరూ ఇలా చెప్పలేదు. మరి నువ్వేమంటావ్? అతను స్లోగా అన్నాడు. మన ఫస్ట్ ఇంప్రెషన్ ఏంటని. సాహితి చిన్నగా నవ్వింది. ఆ నవ్వు pure honestly annoying. Please like and subscription.